జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు, దైవ శిష్యులు పలుకుతూ ఉన్నాను. నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి అరవై ఐదవ కీర్తన నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. దేవుడి పరిశుద్ధ వాక్యం మనం గ్రహించినట్లుగా, ఈ వాగ్దానాన్ని చేపట్టినట్లుగా కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో కీర్తనాకారుడైన దావీదు భక్తుడి ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు, పరిశుద్ధాలయము చేత దేవుని మందిరములోని మేలుల చేత మేము తృప్తి పొందెదము అని అంటూ ఉన్నాడు. ఈ మాటను ఒకసారి మనం పరిశీలించుకుంటే ప్రియులారా, ఈనాడు చాలా మంది దేవుని మందిరానికి వచ్చి తృప్తి పొందాలని కోరుకుంటున్నారు. చాలా సంతోషం. అయితే దేని చేత తృప్తి పొందాలనుకుంటున్నారు? ఇది ప్రశ్న. చాలా మంది డబ్బును బట్టి తృప్తి పొందాలి అని అనుకుంటూ ఉన్నారు. అలాగే కొంతమంది బట్టలను బట్టి తృప్తి పొందాలి అని అనుకుంటున్నారు. కొంతమంది ఆస్తిపాస్తులను బట్టి తృప్తి పొందాలనుకుంటూ ఉన్నారు. కొంతమంది పిల్లలను బట్టి, అనగా వారు బాగుండాలి, వారు పెరగాలి, చదువుకోవాలి, జీవితంలో స్థిరపడాలి, వారికి వివాహాలు అవ్వాలి, వారికి మళ్ళీ పిల్లలు పుట్టాలి, ఇలాగున వారు పెరిగి పిల్లలు కానీ అలా ఉండాలని కొంతమంది తృప్తి పొందాలని చూస్తూ ఉన్నారు. కొంతమంది ఉద్యోగ ప్రయత్నాల్లో ఉద్యోగం సంపాదించాలని తృప్తి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఉద్యోగంలో సంపాదించి అందులో అభివృద్ధి పొందాలని దానిలో తృప్తి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇంకొంతమంది భార్యలను బట్టి తృప్తి పొందాలని, కొంతమంది భర్తలను బట్టి తృప్తి పొందాలని, ఇంకొందరు పిల్లలను బట్టి, ఇలాగ అనేక మంది అనేక విషయాలను బట్టి తృప్తి పొందాలని చూస్తున్న ఈ తరుణాలలో మరి కీర్తనాకారుడు ద్వారా దేవుడు చెబుతూ ఉన్నాడు, ఆయన మందిరములోనికి వచ్చే ప్రతి ఒక్కరంట దేవుని పరిశుద్ధాలయము చేత, ఆయన మందిరములో ఉన్న మేలుల చేత తృప్తి పొందాలన్న కోరిక కలిగి ఉండాలి. ఇది దేవుడు మనకు తెలియజేస్తున్న మాట. సో ప్రియులారా, ఈ రోజు మనం అందరం కూడా గ్రహించాలి, నువ్వు ఏ దేని చేత తృప్తి పొందాలనుకుంటూ ఉన్నావో. అలాగే ఈ మందిరంలోనికి వచ్చే వారందరూ కూడా, ఒకవేళ నేను మందిరానికి వచ్చాను, దేవుని మందిరపు మేలుల చేత తృప్తి పొందాలనుకుంటే వారికి కూడా ఒక కండిషన్ దేవుడు చెప్తున్నాడు. ఈ నాలుగో వచనాన్ని ప్రారంభంలో మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ అరవై ఐదవ కీర్తన నాలుగో వచనపు ప్రారంభంలో, నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆలయం ఆవరణములో నివసించున్నట్లు అని అంటూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథముతో పరిచయం ఉన్న వాళ్ళకి ఆవరణం అంటే ఏంటో తెలుస్తుంది. అసలు విషయం ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో దేవుడు సీనాయి కొర సీనాయి పర్వతం మీదకి మోషేని తీసుకుని వెళ్ళిన తర్వాత సీనాయి పర్వతం మీద దేవుడు దర్శన రూపకంగా పరలోక సంబంధమైన ఒక ప్రత్యక్ష గుడారాన్ని చూపినప్పుడు దాని ప్రకారం భూమి మీద ఒక ప్రత్యక్ష గుడారాన్ని మోషే ద్వారా దేవుడు ఏర్పాటు చేశాడు చూపించి. ఆ పరిశుద్ధ ఆ ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు ఉంటాయి ప్రియులారా. మొదటిదేమో ఆవరణము, రెండోదేమో పరిశుద్ధ స్థలము, మూడవదేమో అతి పరిశుద్ధ స్థలము. సో ఈ మూడు ప్రదేశాల్లో దేవుడు ఇక్కడ మనకు చెప్తున్న మాట ఏంటంటే ఆవరణములలో అంటున్నాడు, లేదా ఆవరణంలో నివసించువారు అని అంటూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఈ ఆవరణం గురించి ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడు అనంటే, ఆవరణంలో మొట్టమొదటిగా ప్రవేశించడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటది, కానీ ఆవరణములో మొట్టమొదటిగా మనం ఆశ్రయించవలసింది బలిపీఠము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలా ఉపకరణాలు ఉంటాయి ప్రత్యక్ష గుడారంలో, కానీ మొట్టమొదటిగా మనకి కనపడేది ఆవరణములో, ప్రత్యక్ష గుడారము సంబంధమైన ఆవరణములో మొట్టమొదటి కనపడేది బలిపీఠము. ఆ బలిపీఠం మీద పాప పరిహార బలి చేస్తారు, అలాగే స్వేచ్ఛార్పణ ఇస్తారు, సమాధాన బలులు అర్పిస్తారు, కృతజ్ఞత అర్పణలు అర్పిస్తారు. ఇలాగున ఆ బలిపీఠం మీద ఎన్నో అర్పణలు అర్పిస్తారు. ఆ దాని తర్వాతనే మిగతా ఉపకరణాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ క్రొత్త నిబంధన కాలంలో కూడా దేవుడు ఏం చేశాడంటే, ఆనాడు ఆవరణంలో ప్రవేశించిన వారందరూ బలిపీఠం ఎలా ఆశ్రయించాలో, ఈనాడు దేవుని మందిరం దగ్గరికి వచ్చేవారు, దేవుని దగ్గరకు వచ్చేవారందరూ కూడా మనందరి కొరకు ఒక బలిపీఠముగా దేవుడు ఏర్పాటు చేయబడిన యేసయ్య శిలువ యజ్ఞమును ఆశ్రయించాలి. మన పాప పరిహారము కొరకు, మన పాపము నుండి విమోచించబడుట కొరకు మనం యేసయ్య శిలువ రక్తమును ఆశ్రయించాలి. అలాగే మనం దీవించబడుట కొరకు, మనం సమాధాన స్థితి పొందుట కొరకు, మనం మేలు పొందుట కొరకు యేసయ్య శిలువ రక్తమును ఆశ్రయించాలని ఈ క్రొత్త నిబంధన కాలంలో యేసు ప్రభు వారు ఒక నిబంధన ఏర్పాటు చేశారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరములో యేసయ్య శిలువ రక్తమును ఆశ్రయించాలి. ఈనాడు చాలా మంది దేవుని మందిరానికి వస్తున్నారు, కానీ దేవుని మందిరములో యేసయ్య శిలువను ఆశ్రయించేవారు బహు తక్కువ, బహు తక్కువ. అందుకనే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో మరి మత్తయి భక్తుడి ద్వారా దేవుడు చెప్తున్నాడు ఏమన్నా తెలుసా? మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం ఒకసారి చదువుకున్నట్లయితే, ఆ కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పాను. చూసారా ప్రియులారా, చాలా మంది పిలువబడుతూ ఉన్నారు, కానీ ఏర్పరచబడిన వారు మాత్రం కొందరే. చాలా మంది మందిరంలోకి వస్తారు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. అనగా యేసయ్య శిలువ రక్తమును ఆశ్రయించిన వారు కొందరే. అనగా మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని రక్షణానందంలోకి వచ్చిన వారు కొందరే. ప్రియులారా, ఆ కొందరి గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. నీవు ఆ కొందరిలో ఉన్నావా? అయితే నువ్వు దేని చేత తృప్తి పొందుతున్నావు? ఇది ఈనాడు మన ధ్యానాంశము. దయచేసి అందరు గమనించాలి. చాలా మంది యేసయ్య సిలువను ఆశ్రయించి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని రక్షణ పొంది దేని చేత తృప్తి పొందాలనుకుంటున్నారు? దేవుని పరిశుద్ధ ఆలయం చేతన, దేవుని మందిరములోని మేలుల చేతన, లేకపోతే లోక సంబంధమైన విషయాల చేతన, డబ్బు చేతనో, బంగారం చేతనో, ఆస్తిపాస్తుల చేతనో, ఉద్యోగాల చేతనో, పిల్లల చేతనో, భర్త చేతనో, భార్య చేతనో, ఇక వివిధ కారణాల చేత లోకములో ఉన్న వాటి చేత తృప్తి పొందాలనుకుంటే నీవు ఈ లోకములో ఉన్నంతసేపు తృప్తి పొందలేవు. ఎందుకోసం అంటే ఈ లోకములో దేనిని బట్టి నువ్వు తృప్తి పొందాలన్నా అది అధికమవుతూ ముందుకెళ్ళిపోతుంది తప్ప నువ్వు తృప్తి చెందలేవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నువ్వు ఒక ఒక బంగారం చెవురింగులు కావాలనుకుంటే రేపేమో వడ్డానం కావాలనుకుంటావు, ఆ తర్వాత ఏమో కొలుసులు కావాలనుకుంటావు, ఆ తర్వాత ఏమో ఉంగరాలు కావాలి. ఇలాగున బంగారం మీద కోరికలు పెరుక్కుంటూ వెళ్ళిపోతే తప్ప తగ్గవు తగ్గవు. అలాగే డబ్బు సంపాదించాలనుకుంటే ఈ రోజు నువ్వు పది లక్షలు రావాలి అప్పుడు నేను తృప్తి పొందుతానంటే రేపు ఇరవై లక్షలు రావాలనిపిస్తుంది, ఆ తర్వాత కో యాభై లక్షలు రావాలని, తర్వాత కోటి, ఎలాగో డబ్బు సంపాదన మీద మనసు వెళ్ళిపోతుంది తప్ప తృప్తి అనేది లోకంలో నువ్వు చెందలేవు. అలాగే ఆస్తిపాస్తులు సమకూర్చే వాళ్ళు కూడా తృప్తి చెందలేరు, బట్టలు సంపాదించే తృప్తి పొందలేరు, పిల్లల విషయంలో తృప్తి పొందలేరు, భార్య విషయంలో తృప్తి పొందలేరు, అలాగే భర్తల విషయంలో తృప్తి పొందలేరు, ఉద్యోగాల విషయంలో తృప్తి పొందలేరు. కానీ bible అంటుంది, ఇదిగో నువ్వు ఈ లోకములో దేని విషయంలో కూడా తృప్తి పొందలేవు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన పరిశుద్ధాలయము చేత, ఆయన మందిరములోని మేలుల చేత మనము తృప్తి పొందుదుము అని చెప్పేసి కీర్తనాకారుడు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. సో దేవుని బిడ్డ, ఆయన పాదాలను ఆశ్రయించిన వారా, నా ప్రియ సహోదరి సహోదరుడా, మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని రక్షణ పొందిన వారలారా, ఇకనైనా యేసయ్య సిలువను ఆశ్రయించిన మనము ఆయన పరిశుద్ధాలయము చేత, ఆయన మందిరములోని మేలుల చేత తృప్తి పొందడానికి మనం చూద్దాం. అందరికి మాదిరికరంగా ఉందాం. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఇంకా ఎవరైనా యేసయ్యనందు విశ్వాసం ఉంచకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిసం తీసుకోకుండా, రక్షణ పొందకుండా ఆయన సిలువను ఆశ్రయించుకుని ఉంటే ఇకనైనా మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు దేవుని పరిశుద్ధ ఆలయము చేత, మందిరంలోని మేలుల చేత తృప్తి పొందడానికి చూడండి. రండి, మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాట మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలు. మాకు మీరు తెలియచేసిన నీ అమూల్యమైన మాటను బట్టి నీకు వందనాలు. చాలా మంది నీ పరిశుద్ధ ఆలయంకి వస్తున్నారు కానీ ఏర్పరచబడిన వారుగా ఉండటలేదయ్యా. ఏర్పరచబడిన వారుగా ఉండని వారందరినీ కూడా అయ్యా నువ్వు అసలు కన్సిడరే చేయట్లేదు ప్రభు, అనగా ఎన్నిక చేయట్లేదు నాయన, నీకు వందనాలు. ఎవరైతే నీ పరిశుద్ధాలయంకి వచ్చి నీ సిలువ రక్తమును ఆశ్రయించి వారి పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని రక్షణ పొందారో వారందరూ కూడా కలిగి ఉండవలసిన తృప్తి ఈ లోక సంబంధమైన విషయాల్లో కాదు నాయన, నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలో ఉన్న మేలుల చేత తృప్తి పొందాలనే కోరిక కలిగి ఉండాలయ్యా. ఇలాంటి కోరిక ఇక నుంచి మేమందరం కలిగి ఉన్నట్లు కృప చూపమని, అన్ని విషయాల్లో సహాయం చేయమని, విన్న వాక్యం అందరి హృదయంలో ఫలింపచేయమని, రక్షణ నొందని వారు ఇకనైనా రక్షణ పొందినట్లు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరల రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు దీవెన మనందరి మీద ఉండునుగాక. ఆమెన్.